హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూడండి, నేను వచ్చేసి ఈరోజు రాగి ముద్ద చికెన్ పులుసు అయితే చేసుకున్నాము. చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. హెల్త్కి అయితే చాలా మంచిదండి. పిల్లలకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండకుండా చక్కగా అందరు తినవచ్చు. చూడండి ఎంత బాగుందో, ఎలా చేసుకోవాలో చూడండి ఒకసారి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండీ అయితే పెట్టుకోవాలి. దాంట్లో ఆయిల్ పోసుకొని ఇక్కడ కట్ చేసుకున్నాను చూడండి, ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత తర్వాత వచ్చేసి టమాటా ముక్కలు కట్ చేసుకున్నాను నేను. చికెన్ అయితే ముందుగానే క్లీన్ చేసుకొని కడుక్కొని పెట్టుకున్నాను. చక్కగా ఉల్లిపాయ ముక్కలు అయితే వేగినాయి. తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఈరోజు వచ్చేసి మా అమ్మాయి ఆదివారం అని చెప్పేసి తను చేసిందండి. తర్వాత వచ్చేసి రెండు స్పూన్లు అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలి. చక్కగా మంచిగా వేయించుకోవాలండి. వేగిన తర్వాత చికెన్ వేసుకోవాలి. చికెన్ చక్కగా వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసాను నేను. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి రాగి ముద్దకి ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఆల్రెడీ స్టవ్ మీద బియ్యం అయితే పెట్టేశానండి. ఇక్కడ వచ్చేసి మా అమ్మాయి చూడండి రాగి ముద్దకి రాగి పిండి కలుపుతుంది. వాటర్ పోసుకొని నీళ్ళు లేకుండా ఉండలు లేకుండా కలుపుకోవాలి చక్కగా. ఇక్కడ వచ్చేసి రైస్ అయితే ఉడుకుతుందండి. ఇంక ఇక్కడ వచ్చి మధ్య మధ్యలో కర్రీ అయితే కలుపుకోవాలి. ఇంకా చక్కగా ఉండలు లేకుండా నీట్గా రాగి పిండి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంట్లో ఆదివారం కదండి, చక్కగా చేసి పెడుతుంది మా అమ్మాయి హెల్ప్గా. ఇక్కడ వచ్చేసి మసాలా చేసుకుంటున్నాను నేను. విజిల్స్ అయితే మూడు విజిల్స్ పెట్టుకున్నాను. ఇక్కడ మసాలాకు వచ్చేసి కొబ్బరి, గసగసాలు, ధనియాలు, లవంగాలు వేసుకున్నాను. ఇంకా ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత వాటర్ అంతా పోయిన తర్వాత కారం వేసుకోవాలి. చక్కగా కారం నేను వచ్చేసి కొంచెం గొడ్డు కారం వేసుకున్నాను, కొంచెం వచ్చేసి సాంబార్ కారం వేసుకున్నాను. చక్కగా వేగిందండి. వేగిన తర్వాత మసాలా పట్టుకున్నాను కదండి, అది వేసుకున్నాను, కొబ్బరి మసాలా. చక్కగా ముక్కలకు అంతా పట్టిన తర్వాత కొంచెం వేయించుకొని తర్వాత టమాటా ముక్కలు వేసుకున్నాను. పులుసు అయితే చాలా ఎక్కువ పెట్టుకోవాలండి రాగి ముద్దకి, టేస్ట్ అప్పుడే బాగుంటుంది. సరిపడా నీళ్ళు పోసుకొని కూర అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలి.
తర్వాత ఇందాక కొంచెం సాల్ట్ వేసాను కదండి, ఇప్పుడు వచ్చేసి మళ్ళీ కారం వేసిన తర్వాత కొంచెం వేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఉడికింది కదండి. తర్వాత అన్నం అంతా మెత్తగా మెదుపుకోవాలి. వాటర్ పోసుకొని చక్కగా మెదుపుకొని కొంచెం సాల్ట్ అయితే వేసాను. సిమ్లో పెట్టుకొని స్టవ్ మెదుపుకోవాలండి. తర్వాత ఇందాక కలుపుకున్న రాగి పిండి మొత్తం వేసుకున్నాను. చూడండి, చక్కగా మొత్తం కలిపి స్మాష్ అయ్యేలాగా చేసుకోవాలి. ఇలా అయితే చేసుకోవాలండి. కొంతసేపు ఇది స్టవ్ మీద పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, చక్కగా అలా కలుపుకొని మూత పెట్టేసుకుంటే మగ్గుతూ ఉండిద్ది. ఇంక ఇక్కడ వచ్చేసి పులుసు అయితే ఉడుకుతుంది చూడండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఈవెన్గా ముక్క అయితే మెత్తగా ఉడుకుతుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి చూడండి మగ్గింది. బాగా కలుపుకొని కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి, ఒక మూడు మూడు టేబుల్ స్పూన్లు. పిండి అంతా చక్కగా మగ్గిపోయిద్దండి, అన్నము పిండి అంతా. అప్పుడు రాగి ముద్దకి బాగా వస్తుంది టేస్టు. నెయ్యి చూసారా, లాస్ట్లో వేసుకోవాలి నెయ్యి. నెయ్యి వేసుకొని బాగా కలుపుకుంటే మంచి స్మెల్ వస్తుందండి రాగి ముద్ద. రాగి పిండి స్మెల్ రాకుండా ఉండిద్ది. ఇంక ఇక్కడ వచ్చేసి కూర అయితే ఉడికిందండి చక్కగా. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి చూడండి చ చక్కగా మగ్గింది కదా. ఉండ వచ్చేలాగా చూసుకోవాలి. తడి చేసుకొని చెయ్యి చక్కగా పిండి చూస్తే ఉండొచ్చిద్దండి. చూసారా, నీట్గా ఉండొచ్చేసింది. ఇంక ఇక్కడ వచ్చేసి కూర అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఒక గిన్నెలోకి తీసుకున్నాము. రాగి ముద్దకని చెప్పేసి అంత లూజ్గా వాటర్ వాటర్గా పెట్టుకున్నాను. పులుసు అయితే చాలా టేస్టీగా ఉంది. తర్వాత వచ్చేసి వాటర్ ఈ రాగి ముద్దకి గిన్నెలో నెయ్యి వేసుకొని చక్కగా రాగి ముద్ద కొంచెం వేసుకొని ముద్దలాగా చేసుకుంటున్నానండి. నేను వచ్చేసి గాజు దాంట్లో వేశాను, చక్కగా వస్తుందని చెప్పేసి ఉండ. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. చాలా హెల్దీ అండి పిల్లలకి. మా అమ్మాయికి అయితే చాలా ఇష్టము. నేనైతే ఇలా చేసుకుంటాను. కొంచెం కొంచెం ఆయిల్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది రాగి ముద్దకి. చికెన్ అనే కాదండి, దేంట్లో అయినా పచ్చళ్ళలో అయినా పప్పులో అయినా అన్నిట్లో తినొచ్చు. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మాయి టేస్ట్ చేసి చెప్తుందని తనకైతే ఒక ఎగ్ అయితే వేసానండి.
చూడండి ఎలా ఉందో. ఇట్లా జ్యూసీ జ్యూసీగా ఉంటే రాగి ముద్దకి చాలా బాగుంటుంది. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. తినేసి చెప్తుంది టేస్ట్ చాలా బాగుందని. ఇంకంతే అండి, ఈరోజైతే రైస్ తినదు, ఇంకా ఈ రాగి ముద్ద ఒక్కటే తినేసి అడ్జస్ట్ అవుతూ ఉంటుంది. చాలా ఇష్టంగా ఉంటుంది.